పిళ్లా రామారావు గారు visakhaలో ఈ పేరు తెలియని ఉపాధ్యాయులుండరు. డివి సుబ్బారావు, మద్ది గోపాలకృష్ణారెడ్డి, ద్రోణంరాజు శ్రీనివాస్ ఇలా ఒకరా ఇద్దరా వందలాది మంది ఆయన బోధనతోనే పరిపూర్ణతను పొందినవారే. స్వాతంత్ర సమర యోధుడిగా, రాష్ట్రీయ స్వయం సేవక్ ఆర్ఎస్ఎస్ నేతగా తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంతరించుకున్న ఉన్నత వ్యక్తి. సమయపాలన, సత్ప్రవర్తన, దేశభక్తికి మారుపేరైన రామారావు గారికి వివేకానందుడి హితవచనాలు ప్రేరణ. తాతగారు సుబ్బారావు ఇంట 1924 మే 8న పుట్టి పెరిగిన రామారావు గారి తండ్రి సత్యనారాయణ బీమా సంస్థలో పనిచేసేవారు. తల్లి అప్పాయమ్మ 9 మంది సంతానంలో ఈయనే పెద్ద. అధ్యాపక వృత్తిపైన మక్కువతో ఎందరినో విద్యాధికులను చేసిన రామారావు గారే ఆర్ఎస్ఎస్ కాలేజీ విద్యార్థులకు యూనిఫామ్ అమలు చేసింది ఈయనే. ఏవిఎన్ కళాశాలలో 5వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారు. 1944 నుండి 1946 వరకు విజయనగరం మహారాజా కళాశాలలో బీఎస్సీ ఫిజిక్స్ చదివారు. 1954 నుండి 1956 వరకు ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఎంఎస్సి ఫిజిక్స్లో స్నాతకోత్తర పట్టా పొందారు. 1946 నుండి 1955 వరకు ఏవిఎన్ కళాశాలలో ఫిజిక్స్ డిమాన్స్ట్రేటర్గా వృత్తి నిర్వహించారు. 1956 నుండి 1972 వరకు ఏవిఎన్ కళాశాలలో ఫిజిక్స్ లెక్చరర్గా ఉన్నారు. 1955లో శ్రీనివాసమ్మతో వివాహం జరిగింది. వీరి ఏకైక కుమారుడి పేరు రమణమూర్తి. 1972లో బీవీకే జూనియర్ కళాశాల వ్యవస్థాపక ప్రిన్సిపల్గా, 1980లో బీవీకే డిగ్రీ కళాశాల వ్యవస్థాపక ప్రిన్సిపల్గా పదోన్నతులను పొంది 1983లో పదవి విరమణ చేశారు. 1958లో స్థాపించబడి నేడు ప్రముఖ విద్యా సంస్థగా అలరాలుతున్న భారతీయ విద్యా కేంద్రం బీవీకే వ్యవస్థాపక సభ్యులలో ప్రముఖునిగా సంస్థ సర్వోన్నత అభివృద్ధికి కృషి చేశారు. చిన్ననాటి నుంచి సేవా దృక్పథం కలిగిన ఈయన visakha నగర చరిత్రలో పీడకలగా మిగిలిపోయిన హెచ్సిఎల్ రిఫైనరీ విస్ఫోటంలో 60 మందికి పైగా ఉద్యోగులు మృతి చెందగా వీరి మృతదేహాలను ఎంత సొమ్ము ఇచ్చినా బయటకు తీసుకురావటం సమస్యగా మారిన పరిస్థితులలో ఆర్ఎస్ఎస్ నాయకత్వం వహించే పిళ్లా రామారావు ఆధ్వర్యంలో తమ వంతు సేవలు అందించేందుకు స్వచ్ఛందంగా ముందుకు రావటం గమనార్హం. ఈ దుర్ఘటనలో 50కి పైగా మృతదేహాలను వెలికితీశారు. అలాగే మృతుల బంధువులు సైతం లోపలికి వెళ్లేందుకు సాహసించని పరిస్థితులలో స్వయం సేవకులు అంత్యక్రియల ఏర్పాట్లు చేశారు. వీరి సేవలను చూసి చలించిపోయిన అప్పటి కలెక్టర్ వీణాయిష్ 1998 రిపబ్లిక్ డే సందర్భంగా సంఘ్ visakha విభాగానికి రామారావు చేతుల మీదుగా ప్రశంసా పత్రాన్ని అందజేశారు. ఆర్ఎస్ఎస్ లో చేరిన తర్వాత సేవా కార్యక్రమాలకు అంకితమయ్యారు. రాజకీయాల వైపు దృష్టి సారించలేదు. విద్యా బోధన, సేవ, సాంస్కృతిక కార్యక్రమాలు తప్ప ధర్నాలు, రాస్తారోకోలు వంటి ఆయనకు ఇష్టం ఉండేవే కావు. ప్రజా ఆస్తులను ధ్వంసం చేసే హక్కు మనకు లేదన్నది రామారావు గారి భావన. ఉపాధ్యాయులు పిల్లలకు ప్రేమ, ఆత్మీయత పంచిపెట్టాలనేవారు. ప్రతిఫలాపేక్ష చూడరాదని, పనిచేస్తున్న సంస్థ విద్యార్థుల అభివృద్ధికి అంకితమవ్వాలని ఆయన అంటుండేవారు. ఉపాధ్యాయ రంగానికి వెన్న తెచ్చిన సర్వేపల్లి బాటలో సాగిన మహా ఉపాధ్యాయులెందరో ఉన్నారు. వారిలో పిళ్లా రామారావు ఒకరు. వేలాది మందిలో అక్షర దీపాలు వెలిగించారు, విజ్ఞానకులను రూపొందించారు. తన బాటలోనే కొడుకు పిల్లా వెంకటరమణమూర్తిని నడిపించి ధన్యులైన రామారావు గారు 2019లో తన 95వ ఏట కాలధర్మం చెందారు. ఈయన మృతి పట్ల మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్య నాయుడుతో సహా పలువురు ప్రముఖులు తీవ్ర సంతాపం తెలిపారు. ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు.